హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే జనవరి 1 నుండి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 2025 జనవరి 1 నుండి ఏం మారబోతున్నాయి, ఆ కొత్త రూల్స్ ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జనవరి 1, 2025 నుండి భారతదేశంలో అనేక ముఖ్యమైన నియమాలు మరియు విధానాలు మారబోతున్నాయి. ఇది వివిధ రంగాలలో మీ రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ మార్పులను ఒక్కసారి పరిశీలిద్దాము. ముందుగా వచ్చేసి రేషన్ కార్డు నియమాలు. జనవరి 1 నుండి రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి. ఆదాయ పరిమితిలో మార్పు. పట్టణ ప్రాంతాల్లో 3 లక్షలు మరియు గ్రామీణ ప్రాంతాలలో 2 లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న కుటుంబాలు రేషన్ కార్డుకు అర్హులు కాదు. ఇక రెండోది వచ్చేసి ఎల్పిజి సిలిండర్ ధర. ఎల్పిజి సిలిండర్ ధరలు జనవరి 1, 2025న సర్దుబాటు చేయబడతాయి. నిర్దిష్ట మార్పులు సూచించబడినప్పటికీ దేశీయ మరియు వాణిజ్య ఎల్పిజి ధరలు మారే అవకాశం అయితే ఉంది. ఇక మూడో అంశం వచ్చేసి వ్యవసాయ రుణాలకు గ్యారంటీ పరిమితి పెరుగుతుంది. గ్యారంటీ ఉచిత వ్యవసాయ రుణ పరిమితిని 1.60 లక్షల నుంచి 2 లక్షల వరకు పెంచారు. చిన్న రైతులకు ప్రత్యేక ప్రయోజనం కూడా ఉంటుంది. ఇక నాలుగో అంశం వచ్చేసి క్రెడిట్ కార్డులపై వడ్డీ రేట్లు పెరుగుతాయి. వడ్డీ రేట్లో పెరుగుదల ఉంటుంది. బిల్లు సకాలంలో చెల్లించకపోతే అది 30% నుండి 50% వరకు పెరుగుతుంది. ఇక ఐదో మార్పు చూసినట్లయితే జీఎస్టీలో మార్పులు. కొత్త నియమాలు ఈవే బిల్లుకు వర్తిస్తాయి మరియు విక్రేత వాటిని పాటించకపోతే కొనుగోలుదారు యొక్క ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ప్రమాదంలో పడవచ్చు. పాత కార్ల విక్రయంపై 18% జీఎస్టీ వర్తిస్తుంది. ఇక ఆరో మార్పు చూసినట్లయితే పెన్షన్ నియమాల్లో మార్పులు. వితంతువులు మరియు వికలాంగుల పెన్షన్ల కోసం అర్హత ప్రమాణాలలో మార్పులు ఉంటాయి. పెన్షన్ లబ్ధిదారులపై ఎప్పటికప్పుడు సమీక్షలు జరుపుతాము. ఇక ఏడవ మార్పు చూసినట్లయితే అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ నిబంధనలు. అమెజాన్ ప్రైమ్ మెంబర్షిప్ ధర పెరగవచ్చు. కొత్త సభ్యత్వం కింద అదనపు సేవలు అందించబడతాయి. ఇక ఎనిమిదవ మార్పు చూసినట్లయితే పాప్కార్న్పై జీఎస్టీ. మాల్స్ మరియు థియేటర్లలో పాప్కార్న్లకు జీఎస్టీ 5% నుంచి 12% మరియు 18% వరకు వర్తిస్తుంది. ఇక తొమ్మిదో అంశం వచ్చేసి ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు లింకు చేయటం. మీరు ప్రభుత్వ సేవలను పొందేందుకు ఆధారు మరియు పాన్ కార్డు లింకు చేయటం ఇప్పుడు తప్పనిసరి. ఇక 10వ మార్పు చూసినట్లయితే జీఎస్టీ స్లాబుల్లో మార్పు. నిర్దిష్ట వస్తువులు మరియు సేవలపై జీఎస్టీ స్లాబుల్లో మార్పులు చేయబడతాయి. ఇక 2025 జనవరి 1 నుంచి కొత్త పెన్షన్ పథకం. జనవరి 1, 2025 నుంచి ప్రారంభించబడే కొత్త పెన్షన్ పథకం లబ్ధిదారులకు కొత్త నిబంధనలను కలిగి ఉంటుంది. ఇక 12వ అంశం వచ్చేసి జీఎస్టీ కింద డెలివరీ ఛార్జీలు. ఆన్లైన్ షాపింగ్కు సంబంధించిన డెలివరీ ఛార్జీలపై 18% జీఎస్టీ వర్తిస్తుంది.
ఇక 13వ అంశం వచ్చేసి ప్రభుత్వ రంగ బ్యాంకులలో మార్పులు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఆన్లైన్ సేవలు విస్తరిస్తాయి మరియు భౌతిక శాఖలు తగ్గవచ్చు. ఇక 14వ అంశం వచ్చేసి డిజిటల్ విద్యకు షిఫ్ట్. ఆన్లైన్ విద్యకు సంబంధించి కొత్త మార్గదర్శకాలు జారీ చేయబడతాయి. ఇది ఎక్కువ మంది విద్యార్థులకు ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. ఇక 2025లో మారబోయే మరో మార్పు చూసినట్లయితే స్టాక్ మార్కెట్ నియమాలు. లావాదేవీల రుసుము మరియు పన్నులలో మార్పులతో సహా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి కొత్త నియమాలు వర్తిస్తాయి. ఇక 17వ అంశం వచ్చేసి విద్యుత్ బిల్లుల్లో మార్పు. ఇక విద్యుత్ బిల్లు చెల్లింపు కోసం ఆన్లైన్ ఆప్షన్ ప్రచారం చేయబడుతుంది. ఇక 18వ అంశం వచ్చేసి చెత్త నిర్మూలన నిబంధనలు. చెత్త పారవేయడంలో కొత్త నిబంధనలను అమలు చేయటం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు. ఇక జనవరి 1 నుంచి మరో కొత్త మార్పు చూసినట్లయితే ప్రకృతి వైపరీత్యాలకు బీమా పథకం. ప్రకృతి వైపరీత్యాల ప్రభావిత ప్రాంతాలకు ప్రభుత్వం బీమా పథకాన్ని ప్రారంభించింది. ఇక 20వ అంశం వచ్చేసి పన్ను రిటర్నులు దాఖలు. పన్ను రిటర్నులు దాఖలు కోసం అవసరమైన కొత్త పత్రాలు సూచించబడతాయి మరియు ప్రక్రియ సరళీకృతం చేయబడుతుంది. ఇక 21వ అంశం వచ్చేసి అంతర్జాతీయ ప్రయాణ నియమాలు. అంతర్జాతీయ ప్రయాణాల కోసం వీసా మరియు పాస్పోర్టు ప్రక్రియలో మార్పులు చేయబడతాయి. ఇక 2025లో మారబోయే మరో మార్పు smart city project. Smart city పథకంలో కొత్త మార్పుల ప్రకారం నగరాలను మరింత స్మార్ట్ మరియు డిజిటల్గా మార్చబోతున్నారు. ఇక 23వ అంశం వచ్చేసి పెట్రోలు మరియు డీజిల్ ధరల్లో మార్పులు. పెట్రోలు, డీజిల్ ధరల్లో అనువైన మార్పులు చేయనున్నారు. ఇక 24వ అంశం వచ్చేసి ఆరోగ్య బీమాలో మార్పులు. ఎక్కువ మంది ప్రజలు సద్వినియోగం చేసుకునేలా ఆరోగ్య బీమా నిబంధనలలో మార్పులు చేయనున్నారు. ఇక 25వ అంశం వచ్చేసి హౌసింగ్ పథకాల కింద కొత్త సబ్సిడీ. గృహ నిర్మాణ పథకాల్లో మార్పులు చేసి ఇల్లు కొనుగోలు చేసేందుకు కొత్త సబ్సిడీ పథకాలను ప్రవేశపెడతామన్నారు. ఇక 26వ అంశం వచ్చేసి బ్యాంకింగ్ సేవల సమయాలు మారుతూ ఉంటాయి. బ్యాంకుల పని గంటలు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. అలాగనే ఆన్లైన్ బ్యాంకింగ్ను ప్రోత్సహించనున్నారు. ఇక ఈ మార్పులన్నింటినీ అమలు చేయటం వల్ల దేశవ్యాప్తంగా రోజువారీ జీవితంలో మార్పు వస్తుంది. మీరు ఈ కొత్త నిబంధనలను అనుసరించటం చాలా ముఖ్యం. తద్వారా మీరు ఏవైనా సమస్యలను నివారించవచ్చు మరియు ప్రభుత్వ సేవలను పూర్తిగా ఉపయోగించుకోవచ్చు.